కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లు, ఇతర డిమాండ్లను నిరసిస్తూ దేశవ్యాప్తంగా నిరసనలు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా తిరుపతి జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద వామపక్ష రైతు సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన తెలిపారు. వ్యవసాయానికి సంబంధించిన వివాదాస్పద చట్టాలను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. కార్మికులకు ఎనిమిది గంటల పని విధానాన్ని కొనసాగించాలని, పని వేళలను పెంచవద్దని కోరారు. కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. రైతుల పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు, ఏఐటియుసి, ఐఎఫ్టియు రైతులు, ఇతర ప్రజా సంఘాల నాయకులు, కార్మికులు ఈ నిరసనలో అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం.
నాలుగు లేబర్ కోడ్లు విధించడాన్ని నిరసిస్తూ కేంద్రంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలు, రైతు సంఘాల ఆధ్వర్యంలో దేశంలో ఉన్నటువంటి అన్ని జిల్లా కలెక్టరేట్ల దగ్గర ఈరోజు నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. దాంట్లో భాగంగానే తిరుపతి జిల్లా కలెక్టరేట్ దగ్గర కూడా ఈ నిరసన కార్యక్రమాల్ని చేపట్టాము. వాస్తవంగా నరేంద్ర మోడీ గారు అమలు చేయబోతున్నటువంటి ఈ లేబర్ కోడ్ల వల్ల ఆధునిక బానిసత్వం ఈ దేశంలో ప్రవేశపెట్టబడిందనే విషయాన్ని ఈ సందర్భంలో దృష్టిలో పెట్టుకోవాలి. సంబంధించిన మంత్రి కానీ ప్రధానమంత్రి కానీ ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం అని చెప్పి వాళ్ళు పదే పదే ప్రకటన చేస్తున్నారు. ఇప్పటి వరకు ఉన్నటువంటి అన్ని రకాల హక్కుల్ని రద్దు చేసి ఏ హక్కు లేకుండా ప్రశ్నించడాన్ని నేరంగా పరిగణించి జైలుకు పంపించే దుర్మార్గమైనటువంటి వ్యవస్థ, చట్టాలనే రద్దు చేసి వాటిని లేబర్ కోడ్స్గా మార్చేసి ఇంతటి దారుణమైనటువంటి పద్ధతుల్లో ప్రవర్తించినటువంటి అన్యాయమైన ధోరణి ఈ దేశంలో కొనసాగుతూ ఉంది. వాటికి కొనసాగింపుగా చంద్రబాబు నాయుడు గారి వ్యవహార శైలి కూడా ఉంది. ఇది ఏమాత్రం సమంజసమైనటువంటిది కాదు. ఆయన ఒక రకమైన పద్ధతిలో దాడి చేస్తే ఈయన ఇంకొక రకమైనటువంటి పద్ధతిలో కార్మిక వర్గం మీద దాడి చేస్తున్నారు. తక్షణం వీటిని ఉపసంహరించుకోకపోతే దేశంలో ఉన్నటువంటి కోటాను కోట్ల మంది కార్మిక వర్గం తిరగబడి వీధుల్లోకి రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి హెచ్చరిక చేస్తున్నారు.